అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. మనం కొన్ని సర్వేలు ఏవైతే ఉన్నాయో ఆ సర్వేల ప్రాతిపదికన ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ప్రభుత్వం ఏ పార్టీ స్థాపించబోతుంది అనేది అయితే సర్వేలు అయితే చెప్తున్నామండి. ఎందుకంటే నేషనల్ సర్వేలని చాలా రకాల సర్వేలు అయితే కనుక ఎబ్బడి ముబ్బడిగా ఆంధ్రప్రదేశ్ మీద సర్వేలు అయితే చేస్తున్నాయి. మనం ఒక్కో సర్వేని ఒక్కొక్క సర్వేని క్షుణ్ణంగా మీకు అర్థమయ్యే రీతిలో మనం చదివే తినిపిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మనం ఏదైతే టైమ్స్ ఆల్జీబ్రా సర్వే అనేది ఉందో ఆ టైమ్స్ ఆల్జీబ్రా సర్వే ఏం చెప్పింది, ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ ఓడిపోబోతుంది అనేది కనుక టైమ్స్ ఆల్జీబ్రా సర్వే చెప్పిందండి. ఈ టైమ్స్ ఆల్జీబ్రా అనే సర్వే నెలకు ఒకసారి సర్వే చేసి ఆ సర్వేని వెబ్సైట్లో పెడుతుంది. చాలామందికి మీ అందరికీ అర్థమయ్యే మాట ఒక మాట ఏంటంటే, అర్థం చేసుకోవాల్సిన మాట, మనం చెప్పేది సర్వే, మనం చేసింది కాదు ఇది. మనం చేసిన సర్వే కానీ లేదా మనం చేసిన అనాలిసిస్ కానీ మనం చేసింది ఏదైనా రాజకీయ విశ్లేషణ ఉంటే కనుక అది నాది అని చెప్తా, ఇది నాది కాదు. టైమ్స్ ఆల్జీబ్రా వాళ్ళు ఏదైతే సర్వే చేశారో ఆ సర్వే వెబ్సైట్లో పెట్టుకుంటారు. ఆ వెబ్సైట్నే నేను మీకు ఆ వెబ్సైట్లో ఉన్నది నేను మీకు వివరిస్తున్నాను. ఆ సర్వే ప్రకారం ఏ పార్టీకి ఎలా పోతుంది అనేది మీకు నేను చెప్పబోతున్నా. ఈ సర్వే చాలా క్లియర్ కట్గా అయితే కానీ క్రిస్టల్ క్లియర్గా అయితే కానీ ఇస్తాడండి. ఇది వాస్తవం. ఎలా అంటే నియోజకవర్గాల వారీగా ఏ ఏ పార్టీ నెగ్గుతుంది, ఏ పార్టీ ఓడిపోతుంది, ఏ నియోజకవర్గంలో ఏ అభ్యర్థి గెలుస్తాడు అనేది క్లియర్ కట్గా చాలా విషయాలు పక్కాగా జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారండి, ఎయిటీ పర్సెంట్ నాకు తెలిసి. కాబట్టి దీని ప్రకారంగా ఏ పార్టీ గెలవబోతుంది అనేది మీకు చెప్తున్నాను. అంతేగాని నేను వైసీపీ గెలుస్తుందంటే టీడీపీ అభిమానినాను, లేకపోతే టీడీపీ గెలిస్తే వైసీపీ అభిమానినాను, లేకపోతే టీడీపీ వైసీపీ కాకపోతే జనసేన అభిమానను, రకరకాలుగా మీరు ఊహించేసుకుని రకరకాలుగా కామెంట్లు పెట్టొద్దు. దయచేసి అర్థం చేసుకోండి, ఇది నా సర్వే కాదు, టైమ్స్ ఆల్జెబ్రా సర్వే ఏం చెప్తుందో నేను మీకు చెప్తున్నా. ఓకే, చూస్తున్న మీరు అందరూ కూడా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి, ఎందుకంటే మన వీడియోలో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దు, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరీ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. చూద్దామండి టైమ్స్ ఆల్జెబ్రా సర్వే కాకపోతే వెబ్సైట్ లింక్ నేను కింద ఇచ్చాను. టైమ్స్ ఆల్జెబ్రా సర్వే లెక్కల ప్రకారంగా ఏ నియోజకవర్గం ఎక్కడ ఏది ఏ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఏ పార్టీకి వస్తున్నాయో చూద్దాం. ఏంటంటే ఫస్ట్ శ్రీకాకుళం చూసుకున్నట్టే కనుక లోక్సభ స్థానాల్లో శ్రీకాకుళం చూసుకుంటే వైసీపీకి నాలుగు, టీడీపీ జనసేనకి మూడు, హోరాహోరీ టికె సీట్లు ఏమీ లేవులేండి. విజయనగరం జిల్లాలో చూసినట్లయితే కనుక ఐదు వైసీపీకి, ఒకటి టీడీపీ జనసేనకి. అనూహ్యంగా విజయనగరంలో ఐదు వైసీపీకి ఖాతాలు వెళ్తాయని చెప్పేసి ఈ సర్వే చెప్తుంది. విశాఖపట్నం సిటీలో చూస్తే కనుక రెండు వైసీపీకి, నాలుగు టీడీపీ జనసేనకి. అనకాపల్లి చూసుకుంటే రెండు వైసీపీకి, టీడీపీ జనసేనకి రెండు, అలాగే హోరాహోరీగా మూడు ఉంటాయన్నారు. ఈ మూడు కూడాను అటు ఇటుగా ఉన్నాయన్నమాట. అలాగే అరకు చూసినట్లయితే కనుక అరకు మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలకు గాను, ఏడు లోక్సభ స్థానాలకు గాను మ్యాక్సిమం అన్నీ కూడా ఏడుకి ఏడు కూడా వైసీపీ ఖాతాలో అయితే కనుక వెళ్తున్నాయని ఈ సర్వే చెప్తుంది. అలాగే కాకినాడ చూస్తే కనుక కాకినాడ అయితే కనుక మూడు వైసీపీకి, మూడు టీడీపీ జనసేనకి, ఒకటి మాత్రం హోరాహోరీ పోటీ ఉంటుంది అనేది చెప్తున్నాయండి. అలాగే అమలాపురం చూసుకున్నట్లుగా ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అమలాపురం చూస్తే కనుక మూడేమో వైసీపీకి, మూడేమో టీడీపీ జనసేనకి, ఒకటేమో హోరాహోరీ పోటీ ఉంటుందన్నారు. అలాగే నరసాపురం చూస్తే కనుక రెండేమో వైసీపీకి, ఐదు టీడీపీ జనసేనకి, హోరాహోరీ పోటీ ఏమీ లేవు. రాజమండ్రి చూస్తే కనుక ఐదు వైసీపీకి, రెండేమో టీడీపీ జనసేనకి. అలాగే ఏలూరు చూసుకున్నట్లయితే కనుక ఏలూరులో ఆరు వైసీపీకి, ఒకటి మాత్రం టీడీపీ హోరాహోరీ పోటీ ఉంటుందన్నారు. ఆ హోరాహోరీ పోటీ కూడా వైసీపీకి ఎడ్జ్ ఉందని అయితే కనుక రాయడం జరిగింది. అలాగే మచిలీపట్నం చూస్తే కనుక ఐదేమో వైసీపీకి, ఒకటేమో టీడీపీ జనసేనకి, ఒకటేమో హోరాహోరీ. మచిలీపట్నం చూస్తే ఐదేమో వైసీపీకి, ఒకటేమో టీడీపీ జనసేనకి, ఒకటేమో హోరాహోరీ. అలాగే విజయవాడ చూసుకున్నట్లయితే కనుక మూడు వైసీపీకి, నాలుగు టీడీపీ జనసేనకి. అలాగే గుంటూరు చూస్తే కనుక రెండు వైసీపీకి, మూడు టీడీపీ జనసేనకి, అలాగే రెండేమో హోరాహోరీ పోటీలో ఉంటుంది. అలాగే నరసరావుపేట చూస్తే కనుక ఐదు వైసీపీకి, రెండు టీడీపీ జనసేనకి. అలాగే బాపట్ల చూస్తే బాపట్ల చూసినా సరే మూడు వైసీపీ వైఎస్ఆర్సీపీకి, మూడేమో టీడీపీ జనసేనకి, ఒకటేమో హోరాహోరీగా ఉంటుంది. అలాగే ఒంగోలు చూస్తే ఆరేమో వైసీపీకి చెందుతాయి, ఒకటేమో టీడీపీ జనసేన, ఒకటేమో హోరాహోరీ పోటీ. అలాగే నెల్లూరు చూస్తే ఐదు వైసీపీకి, ఒకటి టీడీపీ జనసేనకి, ఒకటి క్విన్ కంటెస్ట్. అలాగే తిరుపతి చూస్తే కనుక ఆరు వైసీపీకి, ఒకటి టీడీపీ జనసేనకి. చిత్తూరు చూస్తే కనుక నాలుగు వైఎస్ఆర్సీపీకి, రెండేమో టీడీపీ జనసేనకి, ఒకటేమో హోరాహోరీ. రాజంపేట వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్పింది. అలాగే Kadapa Y S R C P clean clean sweep అయితే చేస్తుంది అంటుంది. అలాగే కర్నూలు ఏడుకేడు వై వైఎస్ఆర్సీపీ గెలుస్తాయని చెప్తుంది. అలాగే నంద్యాల ఏడుకేడు వైఎస్ఆర్సీపీ అని, అలాగే అనంతపురం ఏడుకేడు వైఎస్ఆర్సీపీ అని, అలాగే హిందూపురం ఐదు మాత్రం వైఎస్ఆర్సీపీకి, ఒకటి మాత్రం టీడీపీ జనసేనకి. హిందూపురం అంటే ఒకటి ఏంటంటే కనుక బాలకృష్ణ గారికి చెందినటువంటి ఆ సీటు మాత్రం హిందూపురంకి సంబంధించి మాత్రం అది మాత్రం టీడీపీ జనసేన ఖాతాలో అయితే వెళ్తుందని అయితే కనుక ఈ టైమ్స్ ఆల్జెబ్రా సర్వే చెప్తుందండి. అలాగే వైఎస్ఆర్సీపీ నూట ఇరవై ఐదు సీట్లకు గాను ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వైఎస్ఆర్సీపీ నూట మొత్తం నూట డెబ్బై ఐదు సీట్లు గాను వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై ఐదు స్థానాలు వస్తాయి, టీడీపీ జనసేనకి యాభై స్థానాలు వస్తాయి సర్వే చెప్తుందండి. తర్వాత మ్యాక్సిమం అంటే ఎలా అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏదైతే ఉందో ఆ పరిపాలన నుంచి కూడా ఈ వెబ్సైట్లో రాయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా జరిగింది ఐదు సంవత్సరాలు అనే దాని మీద ఈ వెబ్సైట్లో అయితే రాయడం జరిగింది. అది ఎలా అంటే కనుక ప్రజలు బాగుంది అన్నదానికి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు బాగుందని చెప్పారండి. ప్రజలు ముఖ్యమంత్రిగా అనుకూలంగా ఉన్నారు ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అంట. అలాగే థర్టీ ఎయిట్ పర్సెంట్ బాగోలేదు బ్యాడ్ అని చెప్పి కొంతమంది ఉన్నారు. ఏంటి అసలు యావరేజ్ అసలు ఏం బాగోలేదు అన్న వాళ్ళు ఎయిట్ పర్సెంట్ ఉన్నారు. ఇది అలాగే ఓటింగ్ పర్సెంటేజ్ చూస్తే కనుక వైఎస్ఆర్సీపీకి నలభై తొమ్మిది శాతం ఓటింగ్ పర్సంటేజ్ అనేది ఉంది. అలాగే టీడీపీకి చూస్తే కనుక నలభై ఆరు శాతం ఉంది. అలాగే పార్లమెంటు పార్లమెంట్ చూసుకుంటే కనుక వైఎస్ఆర్సీపీకి పదిహేడు స్థానాలు వస్తాయని, అలాగే టీడీపీకి ఎనిమిది స్థానాలు వస్తాయని చెప్పేసి ఈ సర్వే టైమ్స్ ఆల్జీబ్రా సర్వే అయితే చెప్తుందని. ఈ సర్వే చేయడానికి టైమ్స్ ఆల్జీబ్రా వాళ్ళు ఇంచుమించుగా లక్ష యాభై వేల శాంపుల్స్ అయితే తీసుకున్నారండి. ఈ లక్ష యాభై వేల శాంపుల్స్ మీద అంటే మొత్తం అన్ని నియోజకవర్గాల్లో తీసుకుని దాని మీద అయితే కనుక సర్వే చేయడం జరిగింది. అలాగే ఇరవై ఐదు పార్లమెంటరీ స్థానాలకు సంబంధించి చెప్పాను కదా, ఇరవై ఐదు పార్లమెంటరీ స్థానాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ పదిహేడు స్థానాలు, అలాగే టీడీపీ ఎనిమిది స్థానాలు అయితే కనుక సాధిస్తుంది అని ఈ సర్వే చెప్పడం జరిగింది. అలాగా ఎలా అంటే రాయలసీమ వైఎస్ఆర్సీపీ ఎలా అయితే క్లీన్ స్వీప్ చేస్తుందని చెప్తుందండి ఈ సర్వే. కాకపోతే నేను అనేది ఏంటంటే రాయలసీమ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుందా లేదా అనేది కాదు, కానీ ఈ కొన్ని అయితే కనుక కొన్ని ఫ్యాక్టర్స్ అయితే వీళ్ళు తీసుకున్న ఫ్యాక్టర్స్ ప్రకారం అయితే కనుక క్లీన్ స్వీప్ అని అంటుంది. అలాగే ఉత్తరాంధ్ర మరి ముఖ్యంగా విశాఖ ప్రాంతంలో చూసుకున్నట్లయితే కనుక టీడీపీకి అనుకూలంగా ఉందని సర్వే చెప్తుంది. ఏదేమైనా సర్వేలు అనేవి నిలకడగా ఉండవు, ప్రజలు ప్రజలు చెప్పిన ఆన్సర్ బట్టి సర్వేల మీద ఆధారపడి ఉంటాయి. నేను చాలా సర్వేలు అయితే చెప్పడం జరుగుతుంది మన ఛానల్లో. ఒక్కో సర్వే ఒక్కో రకంగా ఉంటుందండి. మ్యాక్సిమం హైయెస్ట్ సర్వేలు ఏ పార్టీకి ఎక్కువ అనుకూలంగా ఉన్నాయనేది నేను మీకు వివరంగా చెప్పనవసరం లేదు, ఆల్రెడీ మన ఛానల్లో చూస్తున్నారు మీరందరూ. కాబట్టి ఈ సర్వే మాత్రం టైమ్స్ ఆల్జీబ్రా సర్వే మాత్రం రానున్న ఎన్నికల్లో నూట ఇరవై ఐదు స్థానాలతో పాటు ఏంటి తమ పార్టీని మళ్ళా సాధించబోతుంది, గెలవబోతుంది వైఎస్ఆర్సీపీ అని ఈ టైమ్స్ ఆల్జీబ్రా సర్వే చెప్పింది. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. ఇది పదిహేను రోజులకు ఒకసారి వచ్చే సర్వే. నెక్స్ట్ సర్వే ఎలా ఉంటుందో ఎలా ఉండబోతుందో ఎవరు చెప్పలేం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇది మన సొంతది కాదు, టైమ్స్ ఆల్జీబ్రా సర్వే చెప్పిన ప్రకారంగా నేను మీకు చెప్పా. కావాలంటే వెబ్సైట్లో లింక్ ఉంటుంది, ఎవరు చెప్పారు, నీకు ఎవరు చెప్పాడు, ఇలా కామెంట్లు చాలామంది పెడుతున్నారు. సో అది కాదు, దయచేసి అర్థం చేసుకోండి. కింద మీ వెబ్సైట్ లింక్ కూడా ఇస్తాను, కావాలంటే మీరు టైమ్స్ ఆల్జీబ్రా అని కొడితే ఆటోమేటిక్గా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది, మీరు కూడా చూడొచ్చు దాంట్లో. కాబట్టి ఒక్కో సర్వే ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ సర్వే మాత్రం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. చూస్తున్నా మీరు అందరూ కూడా వివరంగా నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇలాంటి వీడియోలు మరిన్ని మన ముందుకైతే రాబోతున్నాయి. చూస్తున్న మీరు అందరూ కూడా ఖచ్చితంగా అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే thank you thank you very much.